ఇంకా ఈ మసాలా అయితే ఎక్కువ మగ్గన అయితే అవసరం అయితే లేదండి, ఎందుకంటే ముందుగానే ఫ్రై చేసుకొని మిక్సీకి అయితే వేసుకున్నాం కాబట్టి. ఇంకా ఇలా చల్లారిన సేమియా అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయో. ఇంకా ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీర కాంబినేషన్లో అయితే సేమియా అయితే రెడీ అయిపోయిందండి. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అండి. అది ఎలాగంటే పచ్చి కొబ్బరి అలాగే సేమియాతో అయితే బ్రేక్ఫాస్ట్ అయితే హెల్తీగా చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా చూడండి, ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే కారానికి తగినంత పచ్చిమిర్చి, ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయితే అవ్వాలండి. నేను ఇందులోకి ఒక హాఫ్ కట్ట కొత్తిమీర కట్ట అయితే ఇట్లా కాడలతో సహా వేసుకుంటున్నానండి. ఇంకా ఈ కొత్తిమీర వేసి కూడా కొంతసేపు అయితే బాగా మగ్గించుకుందాం. ఈ కొత్తిమీర కూడా కాడలతో సహా వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కాడలు వద్దనుకున్న వాళ్ళు ఇంకా స్కిప్ చేయొచ్చు. ఇంకా మనకి కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ మగ్గినాయండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా ఇవైతే ఇప్పుడు చల్లారినాయండి. ఇంకా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నా. కొబ్బరి, కొత్తిమీర, అలాగే మినపప్పు, పచ్చిమిర్చి.
చూడండి, ఇక్కడ ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలి మనం. కొంచెం అయితే వాటర్ అయితే వేసుకొని ఫైన్ పేస్ట్గా అయితే చేసుకున్నానండి నేను. ఇంకా అదే కడాయిలో అయితే ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది. ఇక్కడ నేను ఈ సేమియా, చిన్న సేమియా అండి, ఈ సేమియా అయితే 200 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి అయితే వేసుకుంటున్నా. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి ఈ సేమియాని. ఇంకా ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలండి. ఇది మైదా సేమియా అయితే కాదండి, అలాగే వీట్ గోధుమ పిండిది కూడా కాదు. ఇక్కడ నేను రైస్ ఫ్లోర్ది సేమియా అయితే తీసుకున్నానండి. ఆ సేమియా అయితే చేస్తున్నాను. ఇంకా ఇదే సేమియా కావాలనేది ఏం లేదండి, మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. నార్మల్ సేమియా అయినా పర్వాలేదు, మైదాదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదండి. ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఈ సేమియాని. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా సేమియా ఉడికించుకోవడానికి అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. ఆ వాటర్ కూడా మనకు మరుగుతుంది. ఇంకా ఇప్పుడు వేయించుకున్న సేమియా ఉంది కదా, ఇంకా దాన్ని అయితే వేసుకుంటున్నా. మనకు ఇది 60 నుంచి 70% వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా కొంచెం అయితే ఉడకాలండి ఈ సేమియా అయితే. చూడండి, ఈ సేమియా ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకుంటే మనకు ఇలా కట్ అవ్వాలండి. సేమియా అయితే ఒక 2 భాగాలుగా అయితే రావాలి. చూడండి, ఇంతవరకు ఉడికించుకోండి ఒక 70% అయితే. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వాటర్ అయితే వంపేసుకుందామండి. ఇలా చిల్లులు గిన్నె తీసుకొని ఇంకా అందులో అయితే వంపేసుకుంటున్నా నేను. ఇంకా ఇవి ఎక్కువసేపు ఉడకకుండా ఉండడానికి నార్మల్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ వాటర్ అయినా వేసేసుకొని ఇంకా వాటర్ అంతా పోయే వరకు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఈ సేమియా అయితే పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా అదే కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నా.
ఇంకా ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఫస్ట్ ఇంకా కొద్దిగా మినపప్పు, అలాగే శనగపప్పు, ఇంకా ఇందులోకి జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు. ఇందులోకి అయితే జీడిపప్పు అయితే మర్చిపోయినానండి, ఇంకా ఇప్పుడైతే వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా మధ్యలో అనేస్తే బాగా ఫ్రై అయిపోతాయండి. ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ముందుగా ఈ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి, కొంచెమే మరి. ఇంకా ఇది వేసిన తర్వాత అయితే బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా చూడండి, మనకు ఆయిల్ అయితే రిలీజ్ అయింది కదా, ఇదంతా బాగా ఉడికేసి ఇంకా ఇప్పుడు ఈ ఉప్పు కూడా వేసేసుకొని బాగా అంతా బాగా కలిపేసుకుందామండి. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నార్మల్ సేమియా అయినా బాగుంటుంది, ఏ సేమియా అయినా బాగుంటుందండి. ఇంకా ఈ మసాలా అయితే ఎక్కువ మగ్గన అయితే అవసరం అయితే లేదండి, ఎందుకంటే ముందుగానే ఫ్రై చేసుకొని మిక్సీకి అయితే వేసుకున్నాం కాబట్టి. ఇంకా ఇలా చల్లారిన సేమియా అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయో. ఇంకా ఇప్పుడైతే వీటిని బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇంకా సేమియా వేసిన తర్వాత అయితే ఎక్కువ కలపకూడదు, అలాగే ఎక్కువ కుక్ చేయకూడదండి. ఇంకా ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి సేమియాతో అయితే. ఇంకా చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయింది కదా. పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీర కాంబినేషన్లో అయితే సేమియా అయితే రెడీ అయిపోయిందండి. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నానండి.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనకు ఫ్లేవర్స్ అయితే చాలా బాగా తెలుస్తున్నాయి. కొత్తిమీర కానీ పచ్చిమిర్చి కానీ ఇందులో ఫ్లేవర్స్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర అయితే వేసుకున్నాం కదండి. పేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి ఈ సేమియా అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నార్మల్ సేమియా కన్నా ఈ సేమియా అయితే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.